Hello all, చాలామందికి మొక్కలంటే సరదా. వాళ్ళకి పెద్ద పెద్ద ప్లేసులు లేకపోయినా అపార్ట్మెంట్స్లో కానీ లేకపోతే చిన్న చిన్న ఇళ్లల్లో కానీ ఇలా కుండీల్లో పెట్టుకుని పెంచుకుంటూ ఉంటారు, రైట్? ఈ మొక్కలు ఇదే కుండీని మనం ఏం చేస్తామంటే ఒక మొక్క అయిపోయినాక ఇంకొక మొక్క, ఒక మొక్క అయిపోయినాక ఇంకొక మొక్క, అలా మార్చి మార్చి మనం ఇదే మట్టిని అస్తమానం వాడుతూ ఉంటాం. సో వాడిన కొద్దీ ఏమవుతుందంటే ఈ మొక్కలు ఈ మట్టిలో ఉన్న ఫర్టిలిటీ అంటే సారం అంటాం కదా మనం తెలుగులో, ఏదైతే ఉంటుందో అది తగ్గిపోతుంది. సో మనం ఏం చేయాలి, రెగ్యులర్గా ఈ వర్మీ కంపోస్ట్ కానీ లేకపోతే ఆర్ ఏదైనా బయో ఫర్టిలైజర్స్ కానీ వేసుకుని ఈ మనం సారాన్ని పెంచుకుంటూ ఉంటాం. అయితే ఎంత వేసినా మనం ఎంత వర్మీ కంపోస్ట్ అది వేసినా మనం ఏం చేస్తాం, కొంత మటుకు తవ్వి వేయగలుగుతాం. బట్ మొత్తం ఇప్పుడు సపోజ్ ఇంత పెద్ద కుండీకి మనం ఈ మట్టి అంతా కలిసేటట్టు అయితే చేయలేం కదా. అయితే జనరల్గా కొన్నేళ్ల తర్వాత ఏంటంటే దీనికి ఒక చిన్న ప్రొసీజర్ ఫాలో అయ్యి ఈ మట్టిని మళ్ళీ ఫర్టైల్గా అయ్యేటట్టు మనం చేయొచ్చు అనమాట. ఏం చేయాలి అంటే సపోజ్ మీరు కొన్ని ఏళ్ల పాటు ఈ మట్టి వాడారనుకోండి, ఓకే, ఎలాగో వర్మీ కంపోస్ట్ వీటన్నిటితో లాగిచ్చారు. అయితే ఆ తర్వాత దీని ఫర్టిలిటీ పెంచడానికి మనం ఏం చేయాలి? ఫస్ట్ థింగ్ ఏంటంటే ఈ మొత్తం కుండీ ఏదైతే ఉందో దీన్ని మనం బోర్లిచ్చేసుకోవాలి. బోర్లిచ్చుకున్నాక కింద బోర్లిచ్చేసుకుని ఆ మట్టిని మనం ఫస్ట్ ఎండలో పెట్టాలి. ఎండలో పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఏదైనా అన్నెసెసరీ చీమలు లేకపోతే ఏదైనా క్రిములు ఏవైనా ఉన్నా అవి ఫస్ట్ పోతాయి. సో ఒక మీ ఇష్టం, ఒక two three days or one week మీకున్న కన్వీనియన్స్ బట్టి దాన్ని ఎండలో పెట్టుకోండి. పెట్టుకున్నాక ఏం చేయాలంటే మీకు ఒకవేళ కిచెన్ కంపోస్ట్ చేయడం ఒకవేళ అలవాటు ఉంటే కనుక ఆ కిచెన్ కంపోస్ట్ని మీరు ఈ మట్టిలో కలుపుకోండి. కలుపుకుని వన్స్ మొత్తం మిక్స్ చేసుకున్నాక దాంట్లో ఇంకొంచెం మీరు వర్మీ కంపోస్ట్ వేసుకోండి. సో వర్మీ కంపోస్ట్ కలుపుకొని అండ్ అందులో మీరు వర్మీ కంపోస్ట్ కలిపాక కొంచెం కోకోపీట్ కానీ లేకపోతే మనకి ధాన్యం పైన ఉండే హస్క్ ఉంటుంది కదా, ఓక్ అంటాం మనం, ఆ ఓకను కానీ ఇవన్నీ కూడా కలుపుకోవడం. అండ్ డ్రై లీవ్స్ ఇవి కూడా ఇవి కూడా మీరు మిక్స్ చేసుకోవచ్చు. ఆ డ్రై లీవ్స్ మిక్స్ చేసుకుని మీ కోకోపీట్ మిక్స్ చేసుకుని అండ్ ఒకవేళ మీ దగ్గర కౌ డంగ్ అంటే ఆవు ప్యాడ్ ఉంటే కనుక దాన్ని కూడా మిక్స్ చేసుకుని ఆర్ కౌ యూరిన్ ఇవన్నీ కూడా మిక్స్ చేసుకుని మళ్ళీ స్టోర్ చేసుకుని మీకు కావాల్సినట్టు వాడుకోవచ్చు అనమాట. అంటే మనం బేసికల్గా ఉన్న మట్టిని మళ్ళీ మనం ఫర్టిలిటీ పెంచుకుని డిఫరెంట్ టెక్నిక్ యూజ్ చేసి ఫర్టిలిటీ పెంచుకుని మళ్ళీ దాన్ని వాడుకోవచ్చు. సో మీకు కనుక ఇలా కుండీలు చూడండి, మీకు ఇక్కడ తెలిసిపోతుంది అసలు ఇది చాలా ఏళ్ళ క్రితం మట్టి అనమాట. అండ్ మేము ఎట్లా దీన్ని ఏం చేస్తున్నాం అంటే ఏదో ఒక పైన కూరలో లేకపోతే లేకపోతే వర్మీ కంపోస్ట్ ఇవన్నీ వేసి ఎట్లాగో దాన్ని నడిపిస్తున్నాం. బట్ ఒక్కసారి మీకు తెలిసిపోతుంది గ్రోత్ సరిగ్గా లేదు అనిపిస్తే మాత్రం బోర్లిచ్చేసి మీరు ఈ మట్టిని మళ్ళీ రీఫర్టైల్ చేసుకొని యూజ్ చేసుకుంటే మీ మొక్కలు పెరగడానికి చాలా హెల్ప్ అవుతుంది. ఇలా మీరు చేసి ఉంటే కనుక మీ ఎక్స్పీరియన్సెస్ ఏమన్నా ఉంటే కామెంట్స్లో షేర్ చేయండి. Thank you.